అందరికీ నమస్కారం అండి. ఈరోజు సెమీ కథాన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తాం. శ్రావణ మాసం శుభ సందర్భంగా మా ప్రేక్షకులకి మేము ఈ చీర ఉచితంగా పంపించాలనుకుంటున్నామండి. ఈ చీర మీరు ఉచితంగా గెలుచుకోవాలనుకుంటే మేము ఒక ప్రశ్న అడుగుతామండి. ఆ ప్రశ్నకి మీరు సమాధానం చెప్తే మొదటగా మా యూట్యూబ్లో ఎవరైతే మెసేజ్ పెట్టారో మా ప్రశ్నకి సమాధానం ఫస్ట్ యాభై మందికి మేము డ్రా తీసి దాంట్లో ఒకరికి మాత్రం ఈ చీర పంపిస్తామండి. మీరు మాకు ఏ విధమైన డబ్బులు పంపించనక్కర్లేదండి. కేవలం మా ప్రశ్నకి సమాధానం చెప్తే మేము ఉచితంగా మీకే పంపిస్తామండి. మా ప్రశ్న, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పుష్పం ఏది? దీనికి సమాధానం చెప్పాలండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పుష్పం ఏది? దానిని మరో విధంగా కూడా పిలుస్తారండి. ఆ రెండింటికి మీరు సమాధానం చెప్పాలండి. మన రాష్ట్ర పుష్పం ఏది, దాన్ని మరో విధంగా కూడా పిలుస్తారు. ఈ రెండిట్లకి ఈ రెండు ఒక ప్రశ్నలో రెండు సమాధానాలు చెప్పాలండి. ఆ చెప్పిన వారికి ఈ చీర ఉచితంగా మీరు ఏ విధమైన డబ్బులు మాకు కట్టక్కర్ లేకుండా మీ ఇంటికి మేము పంపిస్తామండి. కథాన్ సెమీ కథాన్ చీరలండి ఇవి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. ఇది పళ్ళు వస్తుందండి. మనకి బ్లౌజు ప్లెయిన్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా ప్లెయిన్ వస్తుందండి బ్లౌజు. చీర అంతా బాతిక్ ప్రింట్తో వస్తుందండి ఈ చీర. ఇదైతే పళ్ళు అండి. మనకి చీర అయితే ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా చీర ఉంటుందండి. ఈ చీర పన్నెండు వందల రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇది బ్లూ కలర్ అండి. ఇది రాయల్ బ్లూ అండి. ఇది చూడండి, ఇది మోడల్ అండి. ఇది చూడండి, పళ్ళు అలా ఉంటుందండి. చీర మొత్తంగా అయితే మనకి ఈ విధంగా ఉంటుందండి. చిన్న చిన్న బుట్టాలతో ఉంటుందండి. ఇవన్నీ కూడా వీవింగ్ బుట్టాలండి. ఇవన్నీ కూడా వీవింగ్తో వస్తాయండి బుట్టాలు. అలాగే మనకి పళ్ళు ప్లెయిన్ కలర్ అండి. చూడండి, పళ్ళు ఈ విధంగా ప్లెయిన్ వస్తుందండి. ఈ విధంగా ప్లెయిన్ వస్తుందండి. అంటే రన్నింగ్లోనే వస్తుందండి. చీర అయితే మీకు ఆరు ఆరు మీటర్లు ముప్పై సెంటీమీటర్లు అండి. ఈ విధంగా ఉంటుందండి చీర. నేను ఎప్పటిలాగానే మీకు అంకెలు చూపిస్తానండి. మీకు అంకెలు బట్టి మాకు నెంబర్ చెప్తే మీకు చీర మళ్ళీ ఫోటో తీసి మీకు చూపిస్తామండి. లేదా మీకు అంకె చెప్తే పలానా చీర ఉందా లేదా అన్నది మేము ముందుగానే చెప్తామండి. ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. చూడండి, మీది పల్లెటూరు అయితే మాకు ముందుగానే తెలియజేయండి. ఎందుకంటే మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా వస్తాయండి. అదే టౌన్ అనుకోండి మీకు కొరియర్ ద్వారా వస్తాయండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. మనకి ఇది టెంపుల్ బార్డర్ ఇచ్చాడండి, చిన్న చిన్న అంతా కూడా వీవింగ్లోనే వస్తుందండి. ప్రతి చీర కూడా వీవింగ్లోనే వస్తుందండి. నేను తర్వాత మడత పెట్టుకుంటానండి. ముందు చీరలు చూసేద్దామండి. ఇది నేరేడు పండు కలర్ అండి. ఇది చూడండి, ఈ విధంగా ఉంటుందండి. చీరలు అయితే పెద్ద చీరలు అండి ఇవన్నీ కూడాను, చిన్న అయితే రావండి. ఇది చీర అండి. ఇది మనకి ఇది పళ్ళు వస్తుందండి. ఇది ఇది పళ్ళు వస్తుందండి. మనకి చీర మొత్తంగా బుట్ట ఉంటుందండి. చీర మొత్తం కూడా బుట్ట ఉంటుందండి. దగ్గర దగ్గర బుట్టాలే ఉంటాయండి, దూరం ఉండవండి. చీర మొత్తం ఎలా ఉంటుందండి. ఏ చీరకి అంచులు ఉండవండి వీటికి. చాలా మెత్తగా ఉంటాయండి. ముక్కుపుడం కలర్ అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఇది పళ్ళు అయితే ఏం కనపడతలేదండి. చూడండి, పళ్ళు అయితే ఉంది కానండి కలర్లు కలర్లోనే వేసాడండి, విడిగా ఏమీ వేయలేదండి వీటికి. చూడండి మీరు దగ్గరగాను, ఇదో వెరైటీ అండి. ఇది ఈ విధంగా ఉంటుందండి. మొత్తం చీర మొత్తం ఈ విధంగా ఉంటుందండి. ఇవి మామూలు వాష్ చేసుకోవచ్చండి ఈ చీరలు. ఈ విధంగా ఉంటుందండి. మనకు వాష్ అయితే మామూలుగా చేసుకోవచ్చండి. మీకు లైట్గా గింజి పెట్టుకోవాలండి.
డార్క్ సిమెంట్ అండి. చూడండి, టెంపుల్ మోడల్ అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుందండి ఇది డిజైన్. ఈ విధంగా ఉంటుందండి డిజైన్. అలాగే మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. సెమి కతాన్ సిల్క్ అండి ఇదంతాను. చీరలు చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి, అఫీషియల్గా ఉంటాయండి. చాలామంది తెలుసండి ఈ చీరలు. ఇదైతే మనకి కాపర్ బుట్ట వచ్చిందండి. ఇది అంచు కూడా వచ్చిందండి, అంచుతో వచ్చిందండి ఇది చీర. చూడండి, ఈ విధంగా వచ్చిందండి. మనకి కాపర్ అంచు వచ్చిందండి, బుట్ట ఉందండి, పళ్ళు ఉందండి, అలాగే బ్లౌజ్ కూడా ఉందండి ఈ చీర. మనం మళ్ళీ మొత్తం బుట్టలు కాపర్ బుట్టలు ఇలా ఉంటాయండి. చీరకు మొత్తం కాపర్ బుట్ట ఉంటుందండి ఈ విధంగా. చీర పన్నెండు వందల రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఇప్పుడు పది చీరల వరకు చూపించానండి, ఇంకా చీరలు ఉన్నాయండి. మీకు ఈ వెరైటీ నచ్చితే కనుక ఇంకా ఫోటోలు పెట్టమంటే పెడతానండి నేను. చూడండి, గ్రీన్ అండి ఇది, చాలా డార్క్ గ్రీన్ అండి ఇది. ఎమరాల్డ్ పచ్చ అని ఏదో అంటారండి దీన్ని కలర్. చూడండి, ఇది ఈ విధంగా ఉందండి. ఇప్పుడు చూపించిన మోడల్ అన్నీ కూడా బుటా రకాలకు సంబంధించినవి అండి. ఇది మామూలు వాషబుల్లేనండి. ఒకవేళ చీర బాగా మెత్తగా ఉంటే కనుక మీరు లైట్గా గెంజి పెట్టుకోవచ్చండి ఈ చీరలకి. ఇస్త్రీ కంపల్సరీగా ఉండాలండి. ఇస్త్రీ లేకపోతే అసలు చీర మనకి ఇస్త్రీ ఉంటే సేమ్ ఇలాగే ఉంటుందండి. మళ్ళీ మనం తడిపేసుకున్నా మళ్ళీ ఈ విధంగానే మనకి చీర వచ్చేస్తుందండి. ఇది చూడండి, చీర లెలిన్ అండి, ఇది కాటన్ అండి. ఇది బాతిక్ ప్రింట్ లెలిన్ కాటన్ అండి. చీర ఈ విధంగా ఉంటుందండి. మెరూన్ కలర్ అండి ఇది. మనకి పళ్ళు చూస్తే ఇలాగ ఉందండి. పళ్ళు ఈ విధంగా వచ్చిందండి.
బాతిక్ ప్రింట్ అండి. ఇదైతే ప్యూర్ లెలిన్ కాటన్ అండి. రేటు మాత్రం పన్నెండు వందల రూపాయలండి. అదే రేట్లోదండి ఇది. అంటే లెలిన్ అంటే ఇంకా రేట్ ఎక్కువలో ఉంటాయండి. ఇదైతే పన్నెండు వందల రేట్లోదేనండి. ఈ విధంగా ఉంటాయండి. ఇప్పుడు మనం లాస్ట్ చూస్తున్నామండి. చాలా క్వాలిటీ గల చీర అండి ఇది. చాలా రిచ్గా ఉంటుందండి చీర ఇది. చూడండి, మనకి చీరలోనే డిజైన్ వస్తుందండి. ఇది జాకార్డు చీరలోనే ఉంటుందండి డిజైన్. ఇది స్పెషల్ అండి చీర ఇది. చూడండి చీర, బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ అండి. బ్లౌజు ఈ విధంగా ఉంటుందండి. ఈ చీర మాత్రం మీకు పదిహేను వందల రూపాయలండి ఈ చీర. చూడండి ఒక్కసారి, చాలా మెత్తగా పట్టు చీరలా ఉంటుందండి సేమ్. చాలా బాగుంటుందండి. పదిహేను వందల రూపాయలండి చీర ఇది. ఇప్పుడు చూపించిన చీరలన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నామండి. మీరు చీరలు నచ్చితే మాకు వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు మీకు మళ్ళీ రిప్లై ఇస్తామండి. మీరు పల్లెటూరు అయితే మాత్రం మాకు ముందుగానే తెలియజేయండి, ఎందుకంటే మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. అలాగే టౌన్ వాళ్ళకైతే మేము కొరియర్ ద్వారా పంపిస్తామండి. చీరలన్నీ నచ్చాయనుకుంటున్నామండి. జై హింద్.